ఫిల్మ్ ఉడంట హ్యాపెండ్ వితౌట్ యూ దిస్ ఫిల్మ్ ఉడెంటవ్ హ్యాపెండ్ విదౌట్ యర్ కంప్లీట్ ఫైత్ అండ్ కమిట్మెంట్ హౌ యూ రష్మిక వీడియోలో చెప్పినప్పుడు డీప్ డైవ్ అంతే దూకేసింది అరే ఈ స్టోరీ ఏదో బాగుంది నాకు చేయాల్సిందే దూకేసింది రష్మికకి ఈ సినిమా ఏంటి అంటే నేను ఒకటే చెప్తాను మేము ఇద్దరు కలిసి ఒక ఇంటర్వ్యూ చేస్తుంటే చాలా బ్యూటిఫుల్గా చెప్పింది మీరు పెద్ద పెద్ద సినిమాలు చేస్తుంటారు కదా సడన్గా ఈ టైప్ సినిమా ఏంటి మీరు పుష్ప అనిమల్ అలాంటి సినిమాలు చేస్తున్నారు కదా అంటే తను ఒకటే చెప్పింది ఐ వెరీ గ్రేట్ఫుల్ టు ఆల్ దోస్ డిరెక్టర్స్ అండ్ ఆల్ దోస్ ఫిల్మ్స్ దెట్ గేవ్ మీ సో మచ్ పాపులారిటీ అండ్ విజిబిలిటీ కానీ నేను అలాంటి సినిమాలు చేసేదే ఏదో ఒక రోజు ఇలాంటి ఒక సినిమా చేయగలుగుతానని అండ్ దిస్ ఇస్ వాట్ దిస్ ఫిల్మ్ మీన్స్ టు హర్ అండ్ ఆ అవకాశం దొరికినప్పుడు వామో రష్మిక బాగా చేస్తే నాకు గట్టిగా నమ్మకం ఉండింది ఈ అమ్మాయి టాలెంట్ మీద నాకు నమ్మకం ఉండింది కానీ కొన్ని కొన్నిసార్లు మానిటర్లు చూసి నేనే షాక్ అయిపోయా అసలు ఇంత బాగా చేస్తే నేను అనుకోలేదురా బాబు అని జీవించేసిందండి ఆ క్యారెక్టర్ని తను మెల్లగా మేము సినిమా చేస్తున్న ప్రాసెస్లో మెల్లగా సీన్ బై సీన్ వెండ్ యూస్ టు డూ షీ యూస్ టు టెల్ మీ వై ఈ స్క్రిప్ట్ చదవగానే వై షీ కనెక్టెడ్ కనెక్టెడ్ సో మచ్ టు ద స్టోరీ ఈ క్యారెక్టర్కి ఎందుకు ఇంత బాగా రిలేట్ అయ్యిందని ఆ రిలేటబిలిటీ ఏదైతే ఉందో దానివల్ల ఈ క్యారెక్టర్ని ఇంటర్నలైజ్ చేసుకునే విధానం వల్ల తను ఇచ్చిన పర్ఫార్మెన్స్ మీరు చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు నా వర్క్ గురించి సినిమా చూసి రేపు మీరంతా చెప్పండి మీరు నాకు చెప్పండి నేను బాగా చేశానా లేదా అని కానీ ఈ సినిమా చూసిన ఫస్ట్ ఆడియన్స్గా ఎడిట్లో సార్లు చూసిన ఫస్ట్ ఆడియన్స్గా చెప్తున్నా This performance, I think, will be remembered as one of the best female le lead performances in Telugu of this decade. That's how good she is in the film. And I hope she gets all the appreciation and love she deserves for it. I hope she gets all the rewards and awards for it. Love you, Rashmika. I, we miss you here. We very dearly miss you here. But I know that uh, we are in your thoughts and you are in ours. Thank you.